తెలుగులో స్టాక్ మార్కెట్ technical analysis ఛానల్కు స్వాగతం. investement గురు ఎడిషన్లో ఒక సాధారణ వ్యక్తి ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవడానికి ఉన్నటువంటి అవకాశాల గురించి మనం ఈ ఛానల్లో, ఈ వీడియోస్లో డిస్కస్ చేసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ మనం మేజర్గా మ్యూచువల్ ఫండ్స్ గురించి, ఎల్ఐసి పాలసీలు, ఫిక్స్డ్ డిపాజిట్లు, అలాగే హెల్త్ పాలసీలు, అలాగే టర్మ్ డిపాజిట్లు, ఇలాంటి వాటన్నింటి గురించి మనం డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి, మ్యూచువల్ ఫండ్ అంటే మనకు పేరులోనే తెలుస్తుంది అనమాట. మ్యూచువల్ ఫండ్ అని ఒకే లక్ష్యంతో వివిధ వ్యక్తులు పెట్టినటువంటి అమౌంట్నే, పెట్టినటువంటి investement నే మ్యూచువల్ ఫండ్ అని చెప్పేసి అంటారనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 200 మెంబర్స్ లేకుంటే 300 మెంబర్స్ కలిసి వాళ్ళకు తోచినటువంటి అమౌంట్ను ఇన్వెస్ట్ చేసినప్పుడు అదొక ఫండుగా ఏర్పడుతుంది అనమాట. సో ఆ ఫండ్ను వీళ్ళందరూ కూడా ఏ లక్ష్యంతో కలిగి ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా investement ను వాళ్ళు పెట్టినటువంటి అమౌంట్కు రిటర్న్ కావాలని చెప్పేసి ఆశిస్తూ ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం అనేది జరిగిందనమాట. సో దీన్నే మనం మ్యూచువల్ ఫండ్ అని చెప్పేసి అంటారనమాట. సో ఇలాంటి మ్యూచువల్ ఫండ్స్ వచ్చేసి మనకు వివిధ రకాలుగా అవైలబుల్లో ఉంటాయన్నమాట. market లో మనం చూసినట్లయితే వివిధ రకాలైనటువంటి మ్యూచువల్ ఫండ్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. కొంతవరకు రిస్క్ బేస్డ్ మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి, లేకుంటే కొంత రిస్క్ తక్కువ ఉన్నటువంటి మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి. అలాగే మిక్స్డ్ మ్యూచువల్ ఫండ్స్ అంటే రిస్క్ తక్కువగా ఉండి కొన్నింట్లో రిస్క్ ఎక్కువగా ఉండి, ఇలా రెండింట్లో కూడా. సో ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ మనం ఏదైతే investement చేశామో ఆ investement ను వాళ్ళు డైవర్సిఫై చేస్తున్నారు అనమాట. డైవర్సిఫై అంటే మనకు వచ్చేసి రిస్క్ సైడ్ కొంత ఫండ్ను, లేకుంటే రిస్క్ లేకుండా ఉండే సైడ్ కొంత ఫండ్ను పెట్టడం అనేది జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఎవరైతే మిత్రులు ఈ stock market మీద కమాండ్ లేకుండా ఉంటుందో, లేకుంటే stock market మీద టెన్షన్ తీసుకోకూడదు ఇక్కడ పెట్టేసి అనుకుంటారో, అలాంటి వాళ్ళు వచ్చేసి ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్ లో investement అనేది చేసుకోవచ్చు అనమాట. సో మ్యూచువల్ ఫండ్స్ లో investement చేసుకోవడం వలన ఆ మ్యూచువల్ ఫండ్స్ కు ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉంటారో వాళ్ళు ఇక్కడ ఈ అమౌంట్ తీసుకొని stock market లో కానీ లేకుంటే డెప్త్ ఫండ్స్ లో కానీ ఇన్వెస్ట్ చేసి వాటి ద్వారా వచ్చినటువంటి రిటర్న్స్ ను మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. సో వాటి ద్వారా వచ్చినటువంటి రిటర్న్ మొత్తం మనకి ఇస్తారంటే లేదు, మనకు ఇవ్వరు అనమాట. సో వాళ్ళ శాలరీస్ కు ప్లస్ వాళ్ళ మెయింటెనెన్స్ కు కావాల్సినటువంటి అమౌంట్ ను మనకు మన దగ్గర నుంచి ఛార్జ్ చేస్తారనమాట. సో అది కొంత పర్సంటేజ్ అనేది ఉంటుంది. సో దాన్ని ఏ విధంగా తెలుసుకోవాలి అని చెప్పేసి కూడా మనం పూర్తిగా నెక్స్ట్ ఫర్దర్ వచ్చేటువంటి వీడియోస్ లో మనం పూర్తిగా డీటెయిల్డ్ గా ఎక్కడ మనం గమనించాలి ఈ ఎక్స్పెన్స్ రేషియో అన్నది, సో వీటన్నిటిని కూడా మీకు డీటెయిల్డ్ గా నేను తెలియజేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ ఈ మ్యూచువల్ ఫండ్స్ వచ్చేసి మేజర్ గా వచ్చేసి మనకు వివిధ రకాలుగా ఉంటాయని చెప్పేసి కూడా చెప్పుకున్నాం అనమాట. సో ఈ వివిధ రకాలైనటువంటి మ్యూచువల్ ఫండ్స్ లో మనము మనకు సూట్ అయినటువంటి మ్యూచువల్ ఫండ్స్ లో, అలాగే మనం ఎటువంటి మ్యూచువల్ ఫండ్స్ లో రిస్క్ తీసుకోగలమో అలాంటి మ్యూచువల్ ఫండ్స్ లో మనం investement అన్నది చేసుకోవచ్చు అనమాట. సో కొందరు వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ మన కిడ్స్కు ఏదైనా సరే చిన్నపిల్లల కోసం ఏదైనా ఒక ఫండ్లో పెట్టాలనుకుంటాం. సో అలాంటి వాళ్ళకు కూడా మనకు వివిధ రకాలైనటువంటి మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి. నేను వచ్చేసి పేరు పేరున సో ఆ మ్యూచువల్ ఫండ్స్ నేమ్తో పాటుగా మీకు సజెస్ట్ చేసి వీటిలో ఎంత రిస్క్ ఉంటుంది, ఎంత రిటర్న్ ఉంటుంది అని కూడా మీకు పూర్తిగా డీటెయిల్డ్గా ఇక్కడ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఒక ఇండివిజువల్ పర్సన్, ఓకే, ఎవరైనా సరే ఒక ఇండివిజువల్ పర్సన్ ఏ విధంగా డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే మనం చాలా వెబ్సైట్స్ అనేటివి చూస్తుంటాం. సో ఇక్కడ నుంచి వెబ్సైట్ నుంచి ఓపెన్ చేసి మీరు డైరెక్ట్గా బై చేయండి, మీకు వచ్చేసి లైఫ్ లాంగ్ ఫ్రీ అండి అకౌంట్, సో దీంట్లో ఎటువంటి కమిషన్ కానీ ఏది పే చేయాల్సిన అవసరం లేదు అని చెప్తారు. కానీ మనం ఏదైతే అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తామో మనకు వాళ్ళు ఛార్జ్ చేయరు. కానీ మనం ఏదైతే అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తామో ఆ అమౌంట్ని తీసుకెళ్లి ఆ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టినప్పుడు అక్కడ నుంచి కొంతవరకు కమిషన్ను వాళ్ళు తీసుకోవడం అనేది జరుగుతుంది అనమాట. కాబట్టి మనం ఎప్పుడు కూడా డైరెక్ట్గా మనం వచ్చేసి ఇన్వెస్ట్ చేసుకోవడానికి ట్రై చేయాలి. డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేసుకోవడానికి ట్రై చేయాలి. మీడియేటర్ హెల్ప్ తీసుకున్నట్లయితే మనం మీడియేటర్కు కొంతవరకు కమిషన్ పే చేయాల్సినటువంటి అవసరం అనేది ఉంటుందన్నమాట. సో చాలా మంది ఇది ఫ్రీ అకౌంట్ అని చెప్పేసి డైరెక్ట్గా వెళ్ళేసి అక్కడ ఇన్వెస్ట్ చేయడం వలన ఈ విధంగా ఎక్స్పెన్స్ అనేటివి ఫేస్ చేస్తుంటారు. ఎందుకంటే ఇక్కడ వచ్చేటువంటి రిటర్న్ వచ్చేసి మరీ ఎక్కువ అయితే ఉండదు. ఒక 7% నుంచి 20%, 25% వరకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మ్యూచువల్ ఫండ్ను బట్టి, వాటి యొక్క పాస్ట్ పర్ఫార్మెన్స్ను బట్టి, వాటి యొక్క ఎక్స్పెన్స్ రేషియోని బట్టి, అలాగే ఎగ్జిట్ లోడ్. అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక మ్యూచువల్ ఫండ్లో పెట్టాము, సో స్టాక్స్ అనుకోండి, మనం స్టాక్స్లో పెట్టాము, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు అమ్ముకోవచ్చు. కానీ మ్యూచువల్ ఫండ్స్ అనుకోండి, దానికంటే ఒక టైం పీరియడ్ ఉంటుంది. సో ఈ విధంగా ఎన్ని రకాలైనటువంటి మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి, అలాగే మనం ఎలాంటి మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఎలాంటి మ్యూచువల్ ఫండ్స్లో మనకు ఏ విధమైనటువంటి రిస్క్ అనేది ఉంటుంది, ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా మీకు ఒక 20 to 25 వీడియోస్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. అలాగే మ్యూచువల్ ఫండ్స్లో రిస్క్ ఉందా లేదా అని చెప్పంటే మ్యూచువల్ ఫండ్స్ కొన్నింట్లో రిస్క్ అయితే ఉంది, కొన్నింట్లో పూర్తిగా రిస్క్ లేదనమాట. జస్ట్ మనకు వచ్చేసి ఒక 7 to 10% వరకు ఎవరైతే ఇంట్రెస్ట్ రావాలని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తుంటారో అలాంటి వాళ్ళకు కూడా కొన్ని మ్యూచువల్ ఫండ్స్ అనేవి ఉన్నాయి. సో ఆ మ్యూచువల్ ఫండ్స్ ఏంటంటే వీళ్ళు తీసుకెళ్లేసి డైరెక్ట్ గా బాండ్స్ లో పెడతారనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ మనకు అమరావతి బాండ్స్ కావచ్చు, ఇంకా మనకు డిబెంచర్స్ కావచ్చు, ఇలాంటి వాటిల్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాటిల్లో మనకు వచ్చేసి ఫిక్స్డ్ రిటర్న్ అనేది వస్తుంది. దాంతోపాటుగా ఎక్స్పెన్స్ రేషియో అనేది చాలా తక్కువగా ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం రిలయన్స్ లిక్విడ్ ఫండ్ అని చెప్పేసి ఒకటి ఉంది. సో ఆ ఫండ్ లో చూసినట్లయితే మనకు 1 lakh rupees కు పర్ ఇయర్ కు 150 రూపీస్ వాళ్ళు వచ్చేసి ఛార్జ్ చేస్తారు. అలాగే మనకు ఇక్కడ వచ్చేసి ఏ టైంలో అయినా సరే మనం ఎగ్జిట్ అనేది కావచ్చు అనమాట. అంటే మనం జస్ట్ బ్యాంక్ లో ఏదైతే అమౌంట్ వేసుకున్నామో సో అమౌంట్ ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకునే విధంగా మనం ఏ విధంగా అయితే ఏర్పాటు చేసుకుంటామో అదేవిధంగా ఇక్కడ కూడా ఈ మ్యూచువల్ ఫండ్స్ లో ఆ విధంగా ఎగ్జిట్ కావచ్చు అనమాట. ఇలాంటి చాలా మ్యూచువల్ ఫండ్స్ అనేటివి ఉన్నాయి. సో వీటి మీద కూడా నేను కూడా చాలా స్టడీ చేయడం జరిగింది. సో ఆ స్టడీని బేస్ చేసుకుని మీకు కంప్లీట్ గా ఈ ఇన్ఫర్మేషన్ కానీ ఈ వీడియోస్ కానీ ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. మేజర్ గా ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ మ్యూచువల్ ఫండ్స్ గురించి, మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి, ఎన్ఏవి అంటే ఏంటి, మ్యూచువల్ ఫండ్స్ టైప్స్ ఎన్ని రకాలు ఉన్నాయి, అలాగే ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయన్నమాట. సో మనం యూట్యూబ్లో చూసినట్లయితే తెలుగు మిత్రులకు చాలా వీడియోస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అయితే సిస్టమాటిక్ వేలో మనం ఒకసారి మన stock market వీడియోస్ చూసామనుకోండి, ఒక సిస్టమాటిక్ వేలో, సో ఒక స్టాక్ నుంచి ఆ స్టాక్ ను ఒక నార్మల్ పర్సన్ ఏ విధంగా ఇన్వెస్ట్ చేసుకోవాలి, మీరు బై చేసినట్లయితే ఎవరు కొంటారు, అలాగే మీరు సెల్ చేసినట్లయితే ఎవరు తీసుకుంటారు మీ సైడ్ నుంచి, అలాగే మీరు ఏ విధంగా వాటిని సెల్ చేసుకోవాలి, ఏ విధంగా వాటిని హోల్డ్ చేసుకోవాలి, సో వీటిని ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఇదంతా కూడా కంప్లీట్ గా మీకు ఏ విధంగా అయితే వీడియోస్ ఇచ్చానో అలాగే మ్యూచువల్ ఫండ్స్ కూడా మీకు ఎవరి హెల్ప్ లేకుండా డైరెక్ట్ గా మీరు చేసుకునే విధంగా ఇక్కడ వీడియోస్ అనేది చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి మిత్రుడు కూడా ప్రతి వీడియో కూడా చూసి దీన్ని డీటెయిల్డ్ గా అర్థం చేసుకొని ఇంకా ఏమైనా సరే డౌట్లు ఉన్నా, లేకుండా ఉంటే ఫర్దర్ ఏమైనా వీడియోస్ కావాలి, వీటికి రిలేటెడ్ గా లింకప్ వీడియోస్ కావాలి, సో వీటన్నింటి కూడా ఒక సిరీస్ రూపంలో మనం చేద్దాం. తప్పకుండా ఎవరైతే మిత్రులు స్టాక్ మార్కెట్ లో ఇన్వెస్ట్ చేయకూడదు, అక్కడ రిస్క్ అనుకుంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. సో వీటి బ్యాక్గ్రౌండ్ ప్రాసెస్ అనేది ఏ విధంగా జరుగుతుంది మ్యూచువల్ ఫండ్స్ లో కూడా మీకు డీటెయిల్ గా చెప్పడం జరుగుతుంది. అలాగే ఎస్ఐపి మెథడ్ కావచ్చు, so SIP method, systematic investment way, so మనం వచ్చేసి మంత్లీ ఒక 500 కానీ 1000 రూపీస్ కానీ ఎట్లా ఇన్వెస్ట్ చేసుకోవాలి, సో వీటిని కూడా మనం డీటెయిల్డ్ గా దీంట్లో ఉన్నటువంటి ప్రతిదీ కూడా డీటెయిల్డ్ గా మనం డిస్కస్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఇండెక్స్ ఫండ్స్ గురించి చాలా మంది మిత్రులు అడుగుతున్నారు. సో ఇండెక్స్ ఫండ్స్ కూడా, అలాగే గోల్డ్ ఫండ్స్ ఉన్నాయి, అలాగే ట్యాక్స్ సేవింగ్ ఫండ్స్ ఉన్నాయి. ఎవరైతే మిత్రులు ఎంప్లాయ్మెంట్ చేస్తుంటారో, అలాగే ఎవరైతే మిత్రులు వర్క్ చేస్తుంటారో వాళ్ళకు ట్యాక్స్ సేవింగ్ కోసం ఉపయోగపడేటువంటి ఈ ట్యాక్స్ సేవింగ్ ఫండ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇలాంటి వాటి అన్నింటికి కూడా మనకు అద్భుతమైనటువంటి ప్లేస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. అద్భుతంగా వీడియోస్ అనేటివి చేయడం అనేది జరుగుతుంది. సో మీరందరూ కూడా యూటిలైజ్ చేసుకుంటారో అనే ఉద్దేశంతోనే ఈ వీడియోస్ ను చేయడం అనేది జరుగుతుంది. అలాగే మల్టిపుల్ మెంబర్స్ మనకు రిక్వెస్ట్ పెడుతున్నారు, అందుకోసం ఇక్కడ టైం తీసుకుని తయారు చేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ మేజర్గా వచ్చేసి ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ టైంలో, so for example every month మనం 2000 ఇన్వెస్ట్ చేస్తున్నాం. సో ఈ 2000 వచ్చేసి మీకు ఇప్పుడు బర్డన్ కాకపోవచ్చు, కానీ ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ టైంలో మీకు వచ్చేటువంటి లంసమ్ అమౌంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. అందులోనూ మనకు market అనేది బాగా డౌన్ అయింది కాబట్టి మ్యూచువల్ ఫండ్స్ కూడా తప్పకుండా డౌన్ అయింది అనమాట. ఇప్పుడు ఇండెక్స్ ఫండ్స్ కావచ్చు, లేకుండా ఉంటే మనకు మిడ్ క్యాప్ ఫండ్స్ కావచ్చు, బాగా డౌన్ అయి ఉన్నాయి అనమాట. సో ఇలాంటి సందర్భాల్లో మనం ఇన్వెస్ట్ చేసుకుంటే మంచి రిటర్న్ వచ్చేదానికి మీకు అవకాశం అనేది ఉంది. అలాగే ఫ్యూచర్లో మీకు మంచి రిటర్న్స్ వచ్చేసి ఎక్కువగా మీకు లాభాలు తెచ్చిపెట్టేదానికి కూడా ఇక్కడ అవకాశం అనేది ఉంటుందన్నమాట. మేజర్గా మనం మ్యూచువల్ ఫండ్స్ చూసినట్లయితే లిక్విడిటీ, హై లిక్విడిటీ ఉండేటువంటి మ్యూచువల్ ఫండ్స్ ను మనం ఎంచుకోవాలి కొంతవరకు. అంటే ఎవరైతే మిత్రులు రిస్క్ వద్దనుకుంటారో, లేకుంటే ఎవరైతే మిత్రులు ఎక్కువగా సెటిల్ అయ్యి ఉంటారో లైఫ్ లో, ఫర్ ఎగ్జాంపుల్ డబ్బు ఉందనుకోండి మీ దగ్గర, సో ఆ అమౌంట్ ఇన్వెస్ట్ చేసినా కూడా ఏం పెద్ద ఇబ్బంది ఏం లేదు. కానీ ఏదైనా ఒక మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్ చేసినప్పుడు మీకు ఏదైనా సరే ఎమర్జెన్సీ అవసరం ఉన్నప్పుడు మీరు తీసుకునే దానికి వీలుగా కూడా మ్యూచువల్ ఫండ్ అనేటివి ఉండాలన్నమాట. అలాగే ఇక్కడ వచ్చేసి హై రిటర్న్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ nifty 50 స్టాక్స్లో మనం ఇన్వెస్ట్ చేయాలనుకోండి. సో అక్కడ వచ్చేసి మనం అన్ని స్టాక్స్ మనం కొనాలనుకుంటే ఆల్మోస్ట్ మనకు వచ్చేసి 60,000 to 70,000 rupees వరకు మనకు అవసరం. ఎందుకంటే ఈ స్టాక్స్ అన్ని కూడా ఒకటి వచ్చేసి 7,000 ఉంది, అలాగే 10,000 ఉన్నాయి, అలాగే 200 రూపీస్ నుంచి 8,000 9,000 వరకు ఆ రేంజ్లో మనకు స్టాక్స్ అన్ని ఉన్నాయి. సో ఇక్కడ మనం అన్ని స్టాక్స్ ఇన్వెస్ట్ చేసుకోవాలంటే మనకు ఆల్మోస్ట్ 60,000 to 70,000 అనేది అవసరం. అదే మనం మ్యూచువల్ ఫండ్స్ లో ఒక 2,000 రూపీస్ ఇన్వెస్ట్ చేసుకుని మన అమౌంట్ ను అక్కడ ఫండ్ మేనేజర్ వచ్చేసి డైవర్సిఫై చేసి అన్ని స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేసి మనకు అన్ని స్టాక్స్ ఓవరాల్ గా మనకు రిటర్న్ వచ్చినట్లయితే మనకు కూడా ఇక్కడ మన ఫండ్ వాల్యూ అనేది ఎన్ఏవి అనేది పెరిగేదానికి అవకాశం అనేది ఉంది. సో ఇది బ్యాక్గ్రౌండ్ లో ఏ విధంగా వర్క్ అవుతుంది అన్నది కూడా మీకు డీటెయిల్డ్ గా నేను ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. అలాగే ఇక్కడ ఇచ్చేటువంటి సమాచారం కావచ్చు, లేకుంటే ఇక్కడ ఇచ్చేటువంటి మీకు ఇచ్చేటువంటి రికమెండేషన్స్ కావచ్చు, నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. సో మీరు ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు మీ వ్యక్తిగత నిపుణుడిని, ఫైనాన్షియల్ అడ్వైజర్ని కన్సల్ట్ అయ్యి అప్పుడు మాత్రమే మీరు డెసిషన్ అనేది తీసుకోండి.